ఏపీలో రాజకీయ లెక్కలు మారుతున్నాయి. కూటమి ప్రభుత్వం 8 నెలలు పూర్తయింది. ఈ సమయంలో ప్రభుత్వ పాలనపై ప్రజల మూడ్ ఏంటనేది కీలకంగా మారుతోంది. గ్రాడ్యుయేట్ల నాడి కూటమి పైన ఎలా ఉందో తెలిసిపోనుంది. ఈ నెల 27న ఎమ్మెల్సీ ఎన్నికల కోసం కూటమి సిద్ధమైంది. అయితే క్షేత్రస్థాయిలో మారుతున్న లెక్కలు కూటమి నేతల్లో టెన్షన్ పెంచుతున్నాయి. దీంతో సీఎం చంద్రబాబు అలర్ట్ అయ్యారు. మంత్రులకు కీలక బాధ్యతలు అప్పగించారు. ఈ ఎన్నికల్లో రాజకీయంగా ఉత్కంఠ పెంచుతున్నాయి. రాష్ట్రంలో 2 గ్రాడ్యుయేట్లు, ఒక ఉపాధ్యాయ నియోజకవర్గానికి ఎన్నికలు జరగనున్నాయి. ఇందులో 2 గ్రాడ్యుయేట్ల సీట్లు గెలుపుకు కూటమికి ప్రతిష్టాత్మకంగా మారుతోంది. ఈ ఎన్నికల్లో హోరాహోరీ పోరు ఖాయంగా కనిపిస్తోంది. ఉభయ గోదావరి, కృష్ణా, గుంటూరు గ్రాడ్యుయేట్ నియోజకవర్గంలో టీడీపీ అభ్యర్థులకు పీడీఎఫ్ గట్టి ఫైట్ ఇస్తోంది. ఉత్తరాంధ్ర ఉపాధ్యాయ స్థానంలో మాత్రం యూనియన్స్ మధ్య పోటీ నెలకొంది. పట్టభద్రుల నియోజకవర్గాల్లో ముందుగానే అభ్యర్థులను ఖరారు చేసిన సీఎం చంద్రబాబు ఎప్పటికప్పుడు క్షేత్రస్థాయి పరిస్థితులపైన కూటమి పార్టీల కేడర్ను అలర్ట్ చేస్తున్నారు. భారీ మెజారిటీతో అధికారంలోకి వచ్చిన కూటమి పార్టీలకు ఎన్నికల్లో గెలుపు సవాల్గా మారుతోంది. కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత ఉద్యోగ కల్పన, డిఎస్సి నిర్వహణ అమలుపైన ఎన్నికల సమయంలో హామీలు ఇచ్చింది. అదే సమయంలో క్షేత్రస్థాయిలో కూటమి పార్టీల మధ్య సమన్వయంలోనూ లోపం కనిపిస్తోంది. 2024 ఎన్నికల్లో కూటమి పార్టీలు క్లీన్ స్వీప్ చేసిన గోదావరి, కృష్ణా, గుంటూరు జిల్లాల పరిధిలోనే ప్రస్తుతం గ్రాడ్యుయేట్ ఎమ్మెల్సీ ఎన్నికలు జరుగుతున్నాయి. గుంటూరు, కృష్ణా జిల్లాల పరిధిలో నాయకుల సమన్వయం కొరవడినట్లు నివేదికలు చంద్రబాబు అందినట్లు సమాచారం. దీంతో 3 పార్టీ నేతలు చంద్రబాబు పలుమార్లు టెలికాన్ఫరెన్స్ నిర్వహించి మార్గనిర్దేశం చేశారు. కృష్ణా, గుంటూరు నియోజకవర్గం నుంచి పోటీలో ఉన్న టీడీపీ అభ్యర్థికి కొందరు కూటమి నేతల నుంచే సహకారం లేదనే అభిప్రాయం వినిపిస్తోంది. ఈ ఎన్నికల్లో వైసీపీ పోటీలో లేదు, కానీ పీడీఎఫ్ అభ్యర్థులు గట్టి పోటీ ఇస్తున్నారు. ఇక గోదావరి జిల్లాల్లోనూ పరిస్థితి భిన్నంగా కనిపిస్తోంది. ఇక్కడ టీడీపీ అభ్యర్థిగా పేరాబత్తుల రాజశేఖర్ సమస్యలు ఎదుర్కొంటున్నారు. పేరాబత్తులకు మాజీ ఎంపీ హర్షకుమార్ తనయుడితో పాటుగా ఇతరులు గెలుపు కోసం గట్టిగానే ప్రయత్నాలు చేస్తున్నారు. సీఎం చంద్రబాబు ప్రతి ఎన్నిక పరీక్ష వంటిదేనని, 3 పార్టీల అభ్యర్థులు కలిసికట్టుగా పనిచేయాలని నిర్దేశించారు. ఇక ఎమ్మెల్సీ ఎన్నికలు జరుగుతున్న జిల్లాల మంత్రులకు గెలుపు ప్రతిష్టాత్మకంగా మారుతోంది. దీంతో ఈసారి ఎమ్మెల్సీ ఎన్నికలపై ఉత్కంఠ కొనసాగుతోంది. మరోవైపు వైఎస్ఆర్ కాంగ్రెస్ అధినేత మాజీ ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి గుంటూరు జిల్లా పర్యటన సందర్భంగా ఆయన భద్రతలో కనిపించిన లోపాలను ఆ పార్టీ తీవ్రంగా పరిగణలోకి తీసుకుంది. Z+ కేటగిరీలో ఉన్న నాయకుడికి సరైన భద్రత కల్పించడంలో విఫలమైన తీరును ఎండగడుతోంది. దీనిపై ప్రధానమంత్రి నరేంద్ర మోదీ, కేంద్ర హోంశాఖ మంత్రి అమిత్ షాకు ysrcp Lok Sabha పక్ష నేత మిథున్ రెడ్డి లేఖ రాశారు. వైఎస్ జగన్కు కేంద్ర బలగాలతో రక్షణ కల్పించాలని విజ్ఞప్తి చేశారు. ఆయనకు రక్షణ కల్పించడంలో ఏపీలో అధికారంలో ఉన్న చంద్రబాబు, పవన్ కళ్యాణ్ ప్రభుత్వం పూర్తి నిర్లక్ష్యం వ్యవహరిస్తోందని ఫిర్యాదు చేశారు. తాజాగా ఇదే విషయంపై మాజీ ఎమ్మెల్యే, అనంతపురం జిల్లా ysrcp అధ్యక్షుడు అనంత వెంకట్రామరెడ్డి ఘాటు విమర్శలు చేశారు. నష్టాల్లో ఉన్న మిర్చి రైతులను జగన్ పరామర్శించడాన్ని చంద్రబాబు ఇల్లీగల్ యాక్టివిటీగా అభివర్ణించడం పట్ల అభ్యంతరం వ్యక్తం చేశారు. తమ నాయకుడికి ప్రజల్లో ఉన్న ఆదరణ ఓర్వలేక చంద్రబాబు ప్రభుత్వం కుట్రలకు దిగిందని ఆగ్రహం వ్యక్తం చేశారు.
ఈ మధ్యాహ్నం ఆయన అనంతపురంలో విలేకరుల సమావేశంలో మాట్లాడారు. గుంటూరు మిర్చి యార్డులో రైతులను పరామర్శించడానికి వెళ్లిన వైఎస్ జగన్కు భద్రత కల్పించడంలో కూటమి ప్రభుత్వం విఫలమైందని విమర్శించారు. జగన్ ప్రజల్లో తిరగకుండా ఉండటానికి భద్రత కుదించారని ఆరోపించారు. ఇల్లీగల్ యాక్టివిటీకి భద్రత కల్పించలేమంటూ చంద్రబాబు చెప్పడం దుర్మార్గమని అనంత వెంకట్రామిరెడ్డి చెప్పారు. రైతులను పరామర్శించడం చంద్రబాబు దృష్టిలో ఇల్లీగల్ యాక్టివిటీనా అంటూ నిలదీశారు. చంద్రబాబు అలా మాట్లాడడం దుర్మార్గం కాదా అని ప్రశ్నించారు. ఉద్దేశపూర్వకంగానే జగన్ భద్రతపై చంద్రబాబు ప్రభుత్వం నిర్లక్ష్యం చూపుతోందని ధ్వజమెత్తారు. మిర్చి రైతులను జగన్ పరామర్శిస్తే తప్పేంటి అని నిలదీశారు. తమ ప్రభుత్వ హయాంలో 24 రకాల పంటలకు మద్దతు ధర కల్పించిందని అనంత వెంకట్రామిరెడ్డి గుర్తు చేశారు. విజయవాడలో ఓ చిన్నారి జగన్తో ఫోటో దిగడాన్ని సోషల్ మీడియాలో టీడీపీ సైకోలు దుష్ప్రచారం చేస్తున్నారంటూ మండిపడ్డారు. చిన్నారిపై ట్రోలింగ్ జరుగుతుంటే చంద్రబాబు, పవన్ కళ్యాణ్ ఎందుకు ఖండించరని ప్రశ్నించారు.